ఇలా అయితే బాగుంది. పోలీస్ శాఖ వారు కూడా చాలామంది ఈరోజు అయితే చాలామంది కనపడ్డారు నాకైతే. అంటే రేపటి నుంచి ఎవరు డ్యూటీలు వాళ్ళు నిమగ్నంగా ఉంటారు కాబట్టి ఇది ఎంట్రన్స్ ఇక్కడ నుంచి ఇటు చూపి ఎంట్రన్స్ ఇక్కడ నుంచి మీకు చాలా దగ్గర బస్సు అయితే నాకు తెలిసి. వీళ్ళు కార్కి అయితే 50 రూపాయలు తీసుకుంటున్నారు. ముందే చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి బస్ స్టాప్ నుంచి ఇది రోడ్డు. మనం రిటర్న్ అవుతున్నాం ఇప్పుడు. పోయేటప్పుడు అది చూపించడానికి వీలు కాలేదు, రిటర్న్ అవుతున్నాం. ఈ మొత్తం పోలీసులు అయితే చూడొచ్చు మీరు. ఈ రోడ్డుకి ఫుల్గా రేపు కూడా ఇది ఇక్కడ బస్సు ఆపుతున్నారు, నడవలేక చూడండి, ఆయన ఆపలేదు బస్సు. కార్లు ఇక్కడ నుంచి రేపు కార్లు ఇక్కడ నుంచి బయటికి, ఇక్కడ కాదు ముందనుకో ముందు గేటా, ఇదే గేటు, ఈ గేట్ నుంచే రేపు కార్లు బయటకు వదిలే ప్రయత్నం అయితే చేస్తారు. మన పార్కింగ్ ఇక్కడ నుంచి ఉంటుంది. పార్కింగ్ నో పార్కింగ్ అంటే ఏరియాలో ఎక్కడ నో పార్కింగ్ లేదని బోర్డు పెట్టి 9B ఇక్కడ నుంచి రానిది అక్కడ వరకే పార్కింగ్ అయితే అదిగో చూపిస్తున్నా. ఆ పార్కింగ్ అక్కడ మెయిన్ పార్కింగ్ ఆడ ఉంటుంది, అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఆ నుంచి మొత్తం ఇదంతా బారిగేట్లు ఈ రోజు అయితే బంద్ పెడుతున్నారు. ఇక్కడ నుంచి అంటే సార్ రైటా కిందకి వెళ్ళాలంటే మెయిన్ రోడ్కి వెళ్దా? మెయిన్ రోడ్కి అయితే వెళ్ళిద్దంట. ఇది కూడా పార్కింగే పెట్టారు, B9 అని పెట్టారు. మనం అటు వచ్చేటప్పుడు తీయలేకపోయినాం పార్కింగ్ అయితే చేస్తున్నారు వీళ్ళైతే రేపటి వరకు. ఈరోజు 14వ తారీఖు ఇక్కడ వరకు అయితే అయింది ఈ పార్కింగ్. గుట్టల్లో నుంచి ఇదేంటి రూటు పోయిన సంవత్సరం ఇట్లా లేదు ఇది. ఇదిగోండి పార్కింగ్ L90D 3 4 వీళ్ళ రెండు పార్కింగ్ అయితే వస్తాయి ఇటు. ఇదిగోండి బోర్డు అయితే బాగా బందోబస్తు బోర్డులు అయితే బాగా పెట్టారు. అంటే ఇప్పుడు మనం అటు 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 ఇవ్వట్లేదు వెళ్ళడానికి ఈరోజు లేకపోయినా కానీ రెస్ట్ లేకపోయినా రేపు నుంచి రేపు అయితే ఇక పక్క ఇక అటు పోనీయడానికి ఉండదు. ఇటు నుంచి మనకి బయటికి పోవడానికి దారులు అయితే ఏర్పాటు చేశారు. బాగుంది ఇదైతే. అంటే పోయిన సంవత్సరం కూడా ఇటు నుంచే వచ్చినాం, ఎగ్జాక్ట్ అంటే ఇటు నుంచే వచ్చినాం ఎగ్జిట్. ఇక్కడ నుంచి మనం మెయిన్ రోడ్కి ఎక్కుతున్నాం. మీరు చూస్తున్నట్టయితే చూడొచ్చు. అక్కడ నుంచి ఇట్లా రైట్ చూపి ఒకసారి. ఇదిగోండి ఇక్కడ నుంచి రైట్ పోతే స్ట్రైట్గా అక్కడ పార్కింగ్ ఉంది. పోయినోడు మొత్తం అక్కడ పార్కింగ్ చేస్తారు. అక్కడ మ్యాక్సిమం 4ంటికి 5ంటికి అయితే అక్కడ ఆపేస్తారు. ఆ నుంచి 5 తర్వాత వచ్చిన వాళ్ళు మాత్రం ఇక్కడ ఆగాల్సిందే. ఇక్కడ నుంచి కరెక్ట్గా మన గుడి కిలోమీటర్న్నర వరకు ఉంటుంది నాకు తెలిసిన సమాచారం అయితే. ఇది కారులో అంటే ఈజీగా మనం ఓన్గా వచ్చేవాళ్ళు చాలామంది కారులోనే వస్తారు. కానీ ఎవరన్నా తెలియని వారు ఉంటే మాత్రం ఈ వీడియో చూసి అయితే వేరే వాళ్ళకి షేర్ అయితే చేయండి.
బాగున్నాయి ఈ రోజు వరకు ఏర్పాట్లు అయితే. ఇప్పుడు మధ్యాహ్నం నుంచే స్టిక్ అయిపోయింది రోడ్లు మొత్తం ఇది చేశారు, మొత్తం బ్లాక్ చేస్తున్నారు. పొద్దున్న నేను పోయేటప్పుడు ఎంత మొత్తం ఓపెన్ వదిలేశారు. ఇంకా టైం పెరుగుతున్నా కొద్దిగా చేంజ్ అవుతూ ఉంది రోడ్లని. ఈ రోడ్డు అంతా చూడవచ్చు మీరు ఎంత క్లీన్గా పెట్టారో. ఇవి కూడా పోయిన సంవత్సరం లేవు, ఇవి మధ్యలో ఉన్నాయి. అరేంజ్మెంట్ అయితే చాలా బాగానే అనిపించింది నాకైతే. కాకపోతే రేపు చూడాలి, రేపు ఎట్టుంటుంది అనేది. భక్తుల రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి రేపు ఏర్పాట్లు అన్నీ బాగా చేస్తున్నారు. అక్కడ చెట్టు కింద ఉండే మన ఇండివిజువల్గా మన అదే కార్లో వచ్చి ఇక్కడ లంచ్ అయితే చేద్దామని చెప్పి ఆపినట్టున్నారు, ఆపి లంచ్ చేస్తున్నారు చూడొచ్చు మీరు. ఫ్యామిలీ అందరూ వస్తే అట్లా మంచిగా ఎంజాయ్మెంట్ ఉండదు అట్లా. కానీ నడవలేని వాళ్ళు వస్తే బస్సులో పోవడం బెటర్ అని చెప్పి నా సలహా. వీళ్ళు రోడ్డు మీదనే వేస్తున్నారు దుప్పటి. ఈ నైట్ జాగారం అయితే ఇక అందరూ అక్కడ టెంపుల్ దగ్గర చేసేవాళ్ళు చేస్తారు, ఇక్కడ ఇటు మధ్యలో ఉండి కూడా ఆగి జాగారం చేసేవాళ్ళు చేస్తారని నేను అనుకుంటున్నా. ఇక్కడ కొద్ది దూరంలోనే టెంపుల్ అయితే ఉంది లెఫ్ట్ సైడు. ఇది వీడియో కీసరగుట్టకు సంబంధించిన వీడియో ఇది. ఈరోజు వీడియో అయితే తీయడం జరిగింది 14వ తారీఖు ఫిబ్రవరి. నాకు తెలిసిన సమాచారం అయితే చెప్పడం జరిగింది. ఇదిగోండి చూడండి ఎంతమంది వచ్చారో, అందరూ భోజనాలు. ఇక నాగదేవత టెంపుల్ చూడండి ఇక్కడ ఈ రోడ్లో, ఇక్కడ కూడా చాలామంది ఆగుతారు రేపు. ఇగో పార్కింగ్ 13 13 ఇక్కడ కూడా ఉంది. 13 ఇక్కడైతే ఉంది. ఇదైతే మీకు టైము 5 దాటిన తర్వాత అయితే ఎక్కడి నుంచి పోనీరు నాకు తెలిసి, ఇక్కడే ఆపుతారు బండ్లు. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు ఉంటుంది టెంపుల్. నేనైతే ఇందా మిస్టేక్ అది మన భక్తులు అనుకున్నా, కాకుంటే ఈ హాస్టల్ పిల్లలు అండి వీళ్ళంతా. వాళ్ళ అమ్మ నాన్నలు వచ్చి ఈరోజు వాళ్ళకి భోజనం ఫుడ్ అలాంటివి అయితే అరేంజ్ చేస్తున్నారు. చూపి కింద నుంచి ఫుడ్ తింటున్నారు. నేను ఇందాక పొరపాటున దర్శనానికి వచ్చారా అని అనుకున్నా. ఇక్కడ మొత్తం ఈ పిల్లవాళ్ళు మొత్తం హాస్టల్కి సంబంధించిన వాళ్ళే ఇంతమంది ఉన్నారు. కాలేజీ కాదు హాస్టల్, ఇది కాలేజీయే. కాలేజీ అయితే చూడొచ్చు, గర్ల్స్ కాలేజీ. ఈ కాలేజీ పిల్లే బయట ఇప్పుడు ఆడ భోజనం చేసేది. నేను భక్తులే అనుకున్నా స్టార్టింగ్లో చూసి, కాదు.
ఇలా హాలిడే ఉన్నట్టుంది హాఫ్ డే కదా. ఇక్కడికి వచ్చి వీళ్ళైతే భోజనాలు ఇంటి దగ్గర నుంచి చేసిన వంటకాలు తీసుకొచ్చి పిల్లోళ్ళకైతే పెడుతున్నారు. మంచి జడలు వేసుకుంటా. ఎవరితో మాట్లాడదామా? సో ఈ 5th class కాడ నుంచి ఇంటర్ వరకు ఉందంట స్కూలు, కాలేజీ కమ్ మొత్తం. అందుకని ఇంతమంది ఉన్నారు పిల్లోళ్ళు అయితే. మొత్తం లేడీస్ గర్ల్స్ కాలేజీ. ఇక్కడ పాప రానట్టుంది పాపం, ఇంకా చూస్తుంది, ఏదో చూస్తుంది. ఇక్కడ చూడండి అందరూ, ఇగో అంతా పాపం జడలు వేయటం, జుట్టు పేలు చూడటం అలాంటివి చేస్తున్నారు. చూపించినాడు. ఇక్కడ వరకు ఉన్నారు చూడండి పిల్లోళ్ళు అయితే. మా పిల్లోళ్ళు మాత్రం హాస్టల్లో బాగుంటే పోవట్లేదు, చక్కగా చూడండి వాళ్ళు మంచిగా కూర్చొని తింటున్నారు వారానికి ఒకసారి. ఇది ఎండింగ్, ఇది దర్శనం పరవశ ఇక్కడ వరకు అయితే అయిపోయింది. ఈరోజు అయితే మనం తీయటం. రేపు ఇంకా ఏమన్నా వీడియోలు ఉంటే అలాంటి రేపు వచ్చి అయితే వీడియోలు తీద్దాం. ఈ రూట్ ఎక్కడికి వెళ్ళిద్దాం. స్టార్టింగ్ ఇంకా 100లో 70 మంది డౌట్ పడేది ఈ రెండు రూట్ల దగ్గరనే. ఇది బొమ్మల రామారం పోతుందంట ఈ రూటు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇటు పోకుండా ఇటు రైట్ తీసుకోవాలి మనం. చూడొచ్చు స్ట్రైట్గా ఆ రోడ్ వచ్చి ఈసీఎల్ నుంచి స్ట్రైట్గా పోతాం కదా, అటు కాకుండా ఇటు రైట్ తీసుకోవాలి. కుషాయిగూడ ఈసీఎల్ రోడ్డు ఇది. అక్కడ నుంచి వచ్చినాక ఇదిగోండి ఇక్కడ. ఇది ఈ వీడియో సమాచారం అయితే. వీడియో నచ్చినట్లయితే like, subscribe. Thank you so much watching.